హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మీరు కటింగ్ చేసిన బ్లౌజ్ వీడియో అయితే చూసారు కదా, సో అది పార్ట్ 1 అండి. ఇది పార్ట్ 2. దీంట్లో నేను స్టిచ్చింగ్ ఎలా చేస్తాను అనే విధానం మొత్తం మీకు క్లారిటీగా వివరించి చెప్తాను. మీరు ఒక్కసారి చూస్తే మీ మైండ్కి వెంటనే ఎక్కేస్తుందండి. అంత ఈజీ ప్రాసెస్లో బోటిక్ స్టైల్లో పైపింగ్ లోడింగ్ చేసుకుంటూ మీరు ఇంట్లోనే మంచిగా కూర్చొని మీ బ్లౌజ్లు మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఒకటే కస్టమర్ అని చెప్పాను కదా, ఈ బ్లౌజ్ కూడా వాళ్ళదేనండి, కాకపోతే సిస్టర్స్ అన్నమాట వాళ్ళిద్దరూ. సో ఇలా సేమ్ శారీస్ తీసుకున్నారు కానీ కలర్ కాంబినేషన్ వేరన్నమాట. సో ఈరోజు మనమైతే బ్లౌజ్లు ఒకేసారి కట్ చేసుకున్నాయి, ఇవన్నీ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేను ఈరోజు ప్రాసెస్లో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే నేను పైపింగ్ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. దీనికి గోల్డ్ కలర్ పైపింగు. ఇలా నేను ఫస్ట్ షేప్ పట్ అయితే ఆల్రెడీ కటింగ్ చేసిన వాళ్ళకి ఇదైతే అర్థమైపోతుంది. ఇలా ఫస్ట్ సీదా మీద అంటే ఒరిజినల్ బ్లౌజ్ పీస్ సీదా వేసుకొని లైనింగ్ పెట్టేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ అణిగేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ సేమ్ అలా ఫిట్టింగ్ ఫినిషింగ్ ఉండడం కోసం ఇంకొంచెం షేప్ పట్టి కొంచెం మందంగా ఉండడం కోసం ఇంకొక కుట్టు, అంటే క్లాత్ లేవకుండా. నెక్స్ట్ ఇటు కూడా ఇంకొక కుట్టు వేసుకోవాలి, పైనుంచి ఒక కుట్టు, మళ్ళీ అణిగేటట్టు ఒక కుట్టు, సేమ్ యాజ్ it is దాని లెక్కన మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే క్లాత్ కదలకుండా ఉంటుంది అనమాట. ఇది సీదా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టుకుంది దీని మీద ఉల్టా పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత నీట్గా సదురుకొని ఫస్ట్ పిన్ను పెట్టుకోవాలి మనం, క్లాత్ రెండు కదలకుండా సమానంగా ఫస్ట్ కట్ చేసుకొని ఇక్కడ 3 ఇంచెస్, మధ్యలో 2.5, ఇటు 2.5 ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. వచ్చిందా షేప్ పట్టి? సో ఇది షేప్ పట్టి కటింగ్ ప్రాసెస్ అనమాట, స్టిచ్చింగ్ కటింగ్. నెక్స్ట్ ఇప్పుడు మనం మిగతా వాటన్నిటికీ పైపింగ్ చేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ అయితే లోడింగ్ పైపింగ్ చేసుకునే పద్ధతిలో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ లైనింగ్కే పైపింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. చాలామంది ఏంటంటే ఇలా కుట్టకుండా బ్లౌజ్ మొత్తం కుట్టేసిన తర్వాత పైనుంచి పైపింగ్ వేసుకొని మళ్ళీ దానికి హెమ్మింగ్ పట్టి ఏమన్నా సైడ్ జాయిన్ చేసి కుడతారు, అది డబల్ డబల్ పని. ఇదైతే ఫస్టే మనం లైనింగ్కి పైపింగ్ అటాచ్ చేసుకొని కుట్టామంటే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. బ్లౌజ్ చూడడానికి లుక్ ఉంటుంది, మన షోల్డర్ దగ్గర మందంగా కాకుండా ఎత్తు పెట్టినట్టు కాకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. సో బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు చేతులు కుట్టేసుకోవాలి.
నేను చేతులు కట్ చేయలేదండి, మధ్యలో రెండు చేతులలో రెండుగా విడిగా కట్ చేయలేదు. ఇప్పుడు కట్ చేసుకుంటున్న పైపింగ్ వేసిన తర్వాత దేని పీస్ దానికే విడదీసినట్టు కటింగ్ చేసుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్కి నడుం సైడు పైపింగ్ వేసుకుంటున్న. హెమ్మింగ్ అనేది అస్సలు ఉండదండి, ఓన్లీ హుక్స్ కాజాలే ఉంటాయి హెమ్మింగ్. ఈ పంపకం అనేది అస్సలు పెట్టనండి, ఏ బ్లౌజ్కి పెట్టను. ఎవరన్నా మాకొద్దు నడుముకు పైపింగ్ అంటేనే మాత్రం నేను పెడతాను. మ్యాక్సిమం అయితే అస్సలు పెట్టనే పెట్టను నేను, ఎందుకంటే అది మళ్ళీ ఊడిపోతూ ఉంటుంది, మళ్ళీ రిపేర్ చేసుకొని మళ్ళీ కుట్టుకోవాలి, డబల్ పని. ఇలా అయితే నడుము కూడా పైపింగ్ ఉంటే చూడ్డానికి కూడా లుక్ ఉంటుంది. ఇప్పుడు అన్నిటికీ మనం పైపింగ్ అయితే వేసేసుకున్నాం కదా, దేని పీస్ దానికి పక్కా పెట్టేసుకున్నాక కట్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ కుట్టేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్కి సైడ్ కట్ జాయింటింగ్ పడ్డదండి చేతికి లైనింగ్కి. నేను అది లైనింగ్ జాయింటింగ్ అయితే వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బార్డర్ వచ్చింది కదా, సో బార్డర్ కింది వైపు మనము పైపింగ్ వచ్చేటట్టు చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టు సీదా మీద ఉల్టా వేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. మళ్ళీ అణిగేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ స్టిఫ్నెస్ కోసం ఒక కుట్టు వేసుకోవాలి. ముడత రాకుండా క్లాత్ గుంజుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడు చుట్టూరా కుట్టుకుంటూ రావాలి నీట్గా సదురుకుంటా, ముడత అనేది రావద్దు అసలే. ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. ఒక హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది కదా, చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా మనం కుట్టేసుకుందాము. ఇలా ఉల్టా పెట్టేసుకొని ఎప్పుడైతే మనం ఫస్ట్ కుట్టు వేసుకున్నామో పైపింగ్ లైనింగ్ అటాచ్ చేసే కుట్టు, ఆ కుట్టు మీద కుట్టు రావాలండి. అప్పుడే పైపింగ్ మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈక్వల్గా వచ్చి సన్నగా వస్తుంది అనమాట. మళ్ళీ అణిగేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ రిటర్న్ తిప్పేసి స్టిఫ్నెస్ కోసం ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరా కుట్టుకొని రావాలి.
సైడ్స్ అంతా కట్ చేసుకుందాం. చూసారా, ఇంతేనండి, కంప్లీట్ అయింది బ్లౌజ్. అంటే హ్యాండ్ పార్ట్ మాత్రం కంప్లీట్ అయిందన్నమాట. ఇలా నీట్గా వస్తుంది హ్యాండ్ వర్క్ అయితే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కుట్టేసుకుందాం. ఈ రెండు సీదా వేసుకొని ఇలా లైనింగ్ ఉల్టా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టు చూసారా, ఇలా కుట్టేసుకోవాలి. మీకు ఒకవేళ క్లాత్ కదులుతుందంటే మాత్రం పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది కొంచెం స్టిఫ్నెస్ ఉంది కాబట్టి నేను పిన్స్ ఏం పెట్టలేదు, డైరెక్ట్ కుట్టుకుంటూ వస్తున్నాను. జారిపోయే క్లాతులు ఉంటే మాత్రం పిన్స్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మొత్తం కట్ చేయట్లేను, ఓన్లీ రౌండ్ తిరిగే దగ్గరనే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కుట్టుకునేటప్పుడు మనకు బయటికి పైపింగ్ ఎంబోజ్ అయ్యేటట్టు మంచిగా కనిపించేటట్టు కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా కనిపించాలన్నమాట కుట్టు పైపింగ్. ఇలా అనిగేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ పెట్టేసి చుట్టూరా కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనము పిన్స్తోనే టైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెద్ద కుట్టు పెట్టేసి కుట్లు అయితే వేసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకి ఎక్కడైనా కుట్లు కనిపిస్తే అప్పుడు విప్పడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంతేనండి, పిన్స్ అన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు టక్స్ వేసుకోవాలి. ఇది మెయిన్ టక్స్ అండి. 2.5 పొడవుల 1 ఇంచు విడుతూ, ఇది 3.5 పొడవు హాఫ్ ఇంచు విడుతూ, ఇక్కడ వచ్చేసి 2.5 పొడవు హాఫ్ ఇంచు విడుతూ.
ఇది 4.5 పొడవు, హాఫ్ ఇంచు విడుతు. ఫస్ట్ మెయిన్ డాట్ అయితే 2.5 పొడవు, 1 ఇంచు, 1.5 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుందండి విడుతు. అప్పుడు మనకి ఈ చెస్ట్ పార్ట్ అనేది మంచిగా కూర్చుంటుంది అన్నమాట. ఇప్పుడు షేప్ పట్టి లోడింగ్ చేసుకోవడం కోసం సీదా మీద నేను షేప్ పట్టి సీదా పెట్టేసి ఒకటే పొర కుట్టు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం కుట్టు వేసుకున్న ఆ క్లాత్ అలాగే లైనింగ్ పీస్ రెండు పెట్టేసి ఏదైతే మనకు ఫోల్డింగ్ చేసిందో అది మధ్యలో ఉంచేసి ఇలా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇదంతా మధ్యలో ఏదైతే ఉందో ఫోల్డ్ చేసిన క్లాత్ అంతా బయటికి తీసేస్తే మనకు షేప్ పట్టి లోడింగ్ అయితే వస్తుంది అన్నమాట. ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వన్ సైడ్ అయిపోయింది కదా, ఇంకో సైడ్ కూడా మనం సేమ్ యాజ్ it is మళ్ళీ పిన్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఎలాగైతే చుట్టూరా కుట్టు పెట్టేసి టక్స్ వేసుకున్నామో యాజ్ it is అలాగే వేసుకోవాలి. దీనికి కూడా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ క్లారిటీగా చూడండి. పెద్ద కుట్టు పెట్టేసి కుట్టు వేసుకోవాలండి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది అన్నమాట. చిన్న కుట్టు పెట్టేసుకొని కుట్టు వేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే కుట్లు విప్పుకునేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది చిన్న కుట్టు, అందుకని. ఇక్కడ కత్తెర షార్ప్ ఉండాలండి, బాగా షార్ప్ ఉండాలి కత్తెర. అప్పుడైతేనే మనకు కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. లేకపోతే మాత్రం కత్తెర సరిగా పనిచేయకపోతే కుట్టడానికి కూడా మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సేమ్ ఇక్కడ నేను చెప్పినట్టే కుట్లు వేసుకోండి. మెయిన్ డాట్ వేసుకున్నాగానే మిగతా డాట్స్ అన్ని వేసుకోవాలి. అంతేనండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. ఈ ఫిట్టింగ్ కూడా ఈ చెస్ట్ అనేది జారిపోకుండా మనం ఇన్నర్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు నేను చెప్పిన ఈ మెజర్ పెట్టుకొని మీరు కుట్టుకుంటే మాత్రం, అంటే ఫ్రంట్ పార్ట్ టక్స్ వేసుకుంటే ఫోల్డ్ చేసుకోవాలి ఇలా. ఒకవేళ మీకు షేప్ పార్ట్ లూజ్ వచ్చింది అనుకో, ఒక కుచ్చు పెట్టుకుంటే సరిపోతుందండి. అది లైనింగ్ కదా, సో మీకు ఒకవేళ ఈ లైనింగ్ పట్టి సాగినట్టు అయిపోతే కింది దానికన్నా మీది కొంచెం ఎక్కువ వస్తే మాత్రం ఒక్కొక్కటి రెండు కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది. నేను అలాగే పెడతాను. అది షేప్ పట్టి కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి ఏం కనిపించదు. సో ఇలా కుట్టేసుకున్నాం కదా.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి వన్ సైడ్ ఉక్స్ పట్టి వేసుకోవాలి. ఉక్స్ పట్టి ఎప్పుడైనా సరే మనకు కుడివైపే వేసుకోవాలండి. అప్పుడు మనకి ఉక్స్లు పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా ఫస్ట్ ఒక లైనింగ్ పీస్ తీసుకొని ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ అనిగేటట్టు ఒక కుట్టు వేసి అప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇక నేను చూపించినట్టు ఏదైనా సరేనండి, మనం నేర్చుకుంటున్నామంటే దాన్ని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మనం కరెక్ట్గా మైండ్ పెట్టి చూస్తే అది ఆటోమేటిక్గా మనకు రాని పనైనా కూడా మనకి మైండ్కి అనేది ఎక్కుతుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఇంపార్టెంట్. అక్కడ ఇంట్రెస్ట్గా చూస్తే ఏదైనా సరే, ఇష్టంగా చూస్తే ఏదైనా సరే మన మైండ్కి అనేది ఎక్కిపోతుంది. ఇక్కడ కూడా మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఏదైనా సరే, అది ఏ పార్ట్ అయినా, అది దేనికి సంబంధించి బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఇంకేదైనా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు సినిమా చూడండి, మనం సగం చూస్తే స్టోరీ అర్థం కాదు. అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మనకు ఆ మూవీలోని సారాంశం, దాని మీనింగ్ అనేది అర్థమైపోతుంది. సేమ్ బ్లౌజ్ కూడా అంతే, మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మనకి ఏదైనా అర్థమైపోతుంది. మధ్యలో చూస్తే మాత్రం ఇది ఏంటిది, ఇది ఎక్కడ పార్ట్, ఇది ఎక్కడ కుట్టిరు, ఇది ఎలా కట్ చేసిర్రు, ఎలా పైపింగ్ చేసిర్రు, ఈ డిజైన్ ఎక్కడ వస్తుంది అనే కన్ఫ్యూజ్ అయితే వస్తుంది అనమాట. అందుకే నేను ఒకటికి 10 సార్లు ఏ వీడియోలోనైనా చెప్తా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా మీరు నేను కుట్టినట్టు మీరు కూడా కుడతారన్నమాట. సో ఇప్పుడైతే నేను నాకు బ్యాక్ పార్ట్కి కొంచెం సైడ్కి అటు ఇటు క్లాత్ అయితే తక్కువ పడ్డది. ఇప్పుడు నేను అటు ఇటు జాయింటింగ్ అయితే వేసుకున్నానండి మిగిలిన పీస్ తోటి. వేసుకున్న తర్వాత, ఎందుకంటే అది మనకి సైడ్ కుట్లకు వస్తుంది కాబట్టి మనకేం పర్లేదు. అదే కనిపించేటట్టు వస్తే మాత్రం కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కానీ ఒక్కొక్క బ్లౌజ్ పీస్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి ఇలా వస్తే అప్పుడు మనం ఏం చేయలేము. ఇలా కుట్లు అయితే వేసుకుంటున్నాను అటు ఇటు జాయింట్ వేసుకొని. ఈ ఒక్క బ్లౌజ్ పీసే తక్కువ వచ్చిందన్నమాట. ఇలా వేసేసుకొని అణిగేటట్టు మంచి గట్టిగా ఒక కుట్టు వేసుకుంటే అస్సలు పికిలిపోదు క్లాత్. ఇప్పుడు మనకు సరిపోతుందా లేదా లైనింగు అనేది అన్నీ చూసుకొని పిన్స్ అయితే పెట్టుకోవాలి. ఇది అసలు నేను ఒకటే తీసుకున్నానండి ఈ పిన్స్, ఈ సూదులు. ఇంకొక ప్యాకెట్ తీసుకుంటే బాగుండు అనిపించింది. కాకపోతే అప్పుడు నా దగ్గర ఉన్నాయి కదా అనుకున్నాను, కానీ ఇవి ఎక్కడ పడిపోతాయో అసలు ఎట్లా పడిపోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. బ్లౌజ్ కుట్టేటప్పుడు పిన్స్ ఉంటున్నాయి. బ్లౌజ్ కుట్టిన తర్వాత మళ్ళీ అంతా క్లాత్లు అవన్నీ ఎత్తేస్తాం కదా, మన మిషన్ కింద ఇంత తుక్కు పడుతుంది. అప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఆ క్లాత్లతోటి ఈ పిన్స్ వెళ్ళిపోతున్నట్టున్నాయి. అసలు నా దగ్గర ఇప్పుడు ఒక్క పిన్ కూడా లేదండి, ఈ నాలుగైదు తప్ప. ఇప్పుడు మళ్ళీ నేను పిన్స్ తీసుకోవాలి.
మీరు కూడా పిన్స్ యూజ్ చేసి స్టిచ్చింగ్ చేయండి. అది ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే మీకు ఎక్కడ ముడత రాకుండా అంత నీట్గా వస్తుంది అన్నమాట కుట్టు. మనకి లోపల లైనింగ్ కరెక్ట్గా వచ్చి మీది ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ముడతలు వచ్చేసి ఇట్లా పైన ముడత ముడత వస్తే అసలు మనకి వేసుకునే బుద్ధి కాదు కదా, అలా అన్నమాట. అందుకే నేను పదే పదే పిన్స్ గురించి చెప్తున్నాను. సో ఇలా మనము చుట్టూరా కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏదైతే రౌండ్ తిరుగుతుందో ఆ రౌండ్ తిరిగే దగ్గర ఇలా మనం కట్ చేసుకొని కింద నడుము కూడా ఒక కుట్టు వేసేసుకొని ఇప్పుడు మధ్యలో ఇక్కడ నేను చూపించినట్టు ఈ మధ్యలో చేయి పెట్టేసి అక్కడున్న క్లాత్ని బయటికి తీసేస్తే మనకి నడుము నెక్కు రెండు ఒకేసారి లోడ్ అయిపోతాయి. ఖర్చు అంతా మనకు వచ్చే పోగులన్నీ క్లాత్ మధ్యలోకి వెళ్ళిపోతాయి. ఇలా అణిగేటట్టు పైపింగ్ బయటికి ఎంబోజ్ అయ్యేటట్టు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి బాగా వచ్చింది కదా. నెక్స్ట్ నెక్ చుట్టూరా వేసుకుందాం. ఇలా క్లాత్ అనేది కిందది కొంచెం గుంజాలండి, అప్పుడే మనకు పైపింగ్ అనేది బయటికి కనిపిస్తుంది. ఇప్పుడు నెక్ నడుముకు పైపింగ్ కుట్టు అయితే వేసుకున్నాం. ఇప్పుడు చుట్టూరా కుట్టు వేసుకోవాలి. ముడత రాకుండా చూసుకోండి. ఇది కొంచెం ఆర్గంజా మిక్స్ ఉంది క్లాత్. ఇది కొంచెం ఆర్గంజా మిక్స్ ఉందండి ఈ క్లాత్, చాలా బాగుంది. ఏంటంటే కుట్టేటప్పుడు ఇట్లాంటి క్లాత్ ఉంటేనే కొంచెం మనకి ఈజీ అయిపోతుంది బ్లౌజు. అది గంటలు కావాల్సింది అర్ధ గంటలనే అయిపోతుంది అనమాట. కానీ ఇట్లా జాయింటింగ్ పడితే మాత్రం మనం ఏం చేయలేము. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండుగా ఫోల్డ్ చేసి 4 ఇంచుల విడుతోటి 4 ఇంచుల పొడవుల కుట్టు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచుకి ఎక్కువ అంటే 3/4 ఇంచు పట్టుకొని 4 ఇంచు పొడవులలో కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే ఇది కరెక్ట్గా వేసుకుంటేనే మనకి షోల్డర్ అనేది జారదు. ఇది కరెక్ట్గా వేసుకోకపోతే మాత్రం షోల్డర్ జారుతుంది. ఇది మీరు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్కి కాజాలు అది వేయలేదు కదా, కాజా పట్టి, దానికోసం మనకి నెక్ బ్యాక్ నెక్ కట్ చేసినప్పుడు వచ్చిన పీస్ ఉంటుంది కదా, శారీ పీస్, అది మనము ఇక్కడ కాజాల పట్టికి యూజ్ చేయాలన్నమాట. అందరికీ మిగలదండి, కొంతమందికే మిగులుతుంది. మిగిలిన వాళ్ళకైతే నేను లైనింగ్ పీస్తోనే వేస్తాను. ఇలా ఇక్కడ నేను చూపించినట్టు ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి.
రబ్ చేసుకోవాలండి, లేకపోతే కుట్టు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రెండు కుట్టేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ సీదా పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉల్టా పెట్టేసి మనం అణిగేటట్టు ఒక కుట్టు, అంటే షోల్డర్ మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వేసుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి నేను ఇలా క్రాస్ అయితే వేసుకొస్తున్నానండి. ఎగ్జాక్ట్లీ ఫ్రంట్ నెక్కి వచ్చేసరికి కొంచెం క్రాస్ అనేది దిగుతుంది, ఎందుకంటే కొంచెం మనకు షోల్డర్ జారకుండా పట్టినట్టు ఉండాలని కొంచెం క్రాస్లో వేస్తానన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం పట్టుకుంటాను, తర్వాత కిందికి వచ్చేసరికి కొంచెం క్రాస్లో వస్తాను, అంతే. అలా రావడం వల్ల మనకి మంచిగా ఉంటుంది అన్నమాట, షోల్డర్ కాడ పట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి నేను ఎంత పెడుతున్నాను, 3 ఇంచెస్ పెడుతున్నాను. 3 ఇంచెస్ అంటే ఒక హాఫ్ ఇంచు కుట్టుకుపోతే మనకి షోల్డర్ 2.5 ఉంటుంది. చూడండి ఇలా. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకుందాము. వన్ సైడు 3 ఇంచులు పెట్టుకున్నాం షోల్డరు, మిగతాదంతా కట్ చేసుకున్నాం. హాఫ్ ఇంచు ఇప్పుడు కుట్టుకు వెళ్ళిపోతుంది, మిగిలింది ఎంత, 2.5, 2.5 షోల్డర్ ఉంటుంది. కొంతమంది 2 ఇంచులు కావాలంటే మీరు 2.5 మార్కింగ్ చేసుకుంటే అది 2 ఇంచులు వస్తుంది, అట్లా అన్నమాట. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా 3 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ మొత్తం కట్ చేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నా పోగులు ఊడకుండా. అలాగే షోల్డర్ ఎప్పుడైనా సరే అది వెనక సైడ్ ఉండేటట్టు చూడండి. షోల్డర్ జాయిన్ చేసుకున్న పీసులు ఉంటాయి కదా, ఖర్చు ఒక హాఫ్ ఇంచుది బ్యాక్ సైడ్, అది ఎప్పుడైనా వెనక భాగానికి ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. ఇంతేనండి, బ్లౌజ్ జాయింటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్స్ వేసుకోవడం కూడా కంప్లీట్ అయింది. ఇలా చేతి లూజ్ చెక్ చేసుకోవాలి. చేతి కొంచెం కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుము ఫోల్డింగ్ చేసుకొని నడుము ఎంత ఉందనేది అప్పుడు మనము మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించినట్టు చూడండి. ఇప్పుడు ఇలా రెండుగా ఫోల్డ్ చేసేసిన కదా బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు నా దగ్గర ఉన్న మెజర్ బ్లౌజ్ తోటి కూడా ఇలా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడే సంక లూజ్ అనేది మార్క్ చేసుకుంటా కదా, దాన్ని పట్టుకొనే నేను కుట్టు అయితే వేస్తానండి.
ఇలా వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఇక్కడ సంక దగ్గర ఒక పీస్ పైకి ఒక పీస్ కిందికి రాకుండా ఎగ్జాక్ట్లీ రెండు సమానంగా వచ్చేటట్టు అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాక మధ్యలో ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చివరికి ఒక కుట్టేసి ఎక్స్ట్రా ఎంత అయితే క్లాత్ ఉందో అదంతా సమానంగా కట్ చేసుకున్నాయి. మళ్ళీ మధ్యలో 2-3 కుట్లు అయితే వేస్తాను. మొత్తం 4 కుట్లు ఉండేటట్టు చూస్తానండి. ఒకవేళ వాళ్ళకి టైట్ అయినా కూడా విప్పుకున్నా కూడా ఇంకా 2 కుట్లు ఉండేటట్టు అయితే చూసుకుంటాను. సేమ్ మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఇంకొక సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి కదా, అది ఇది చేతి లూజ్ అనేది కొలుచుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకున్న నడుము ఉంది కదా, ఆ మార్కులు రెండింటిని సమానంగా పట్టేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ హార్మోల్ దగ్గర ఒక ఖర్చు పెట్టుకున్నానండి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. అది మీరు కటింగ్ ప్రాసెస్లో అయితే మీకు అర్థమవుతుంది. అందుకే నేను ఇక్కడ హార్మోల్ లూజ్ అయితే చెక్ చేయట్లేను, నేను ఫస్టే మార్క్ చేసుకున్నాను కాబట్టి. ఇక్కడ ఫస్ట్ ఒక కుట్టు, ఇటు చివరికి ఒక కుట్టు వేసుకుంటున్నాను. మధ్యలో కొంచెం లూజ్ వస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చండి చేతి లూజ్ దగ్గర. ఇలా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ మొత్తం ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచి కట్ చేస్తాను. మధ్యలో 2-3 కుట్లు అయితే వేస్తాను. మళ్ళీ చెక్ చేసుకుంటున్నా చేతి లూజు కరెక్టే ఉందండి చేతి లూజ్ అయితే. కానీ ఇంకొక కుట్టు అయితే ముందు నుంచి వేస్తున్నాను, ఒకవేళ లూజ్ ఉంటే ఎట్లా అనేసి. ఇంతేనండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఒక హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈ విధంగా. పైపింగ్తోనే బ్లౌజులు అయితే లుక్ ఉంటాయి. పైపింగ్ వేయకుండా నార్మల్గా కుడితే అసలు లుక్కే ఉండవు అన్నట్టు బ్లౌజులు అయితే. చూసారా, ఇలా నీట్గా సదురుకొని కుట్టుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా దారాలు పోగులు ఉంటే మాత్రం కట్ చేసుకొని, ఏంటంటే కస్టమర్ బ్లౌజు ఇచ్చామంటే వాళ్ళు ఇలా చూడంగానే చెప్పాలి, ఆహా ఎంత బాగుంది బ్లౌజు, ఫినిషింగ్ ఉంది, మంచిగా ఉంది చూడ్డానికైతే, ఎక్కడ పోగులు లేకుండా ఎక్కడ ఆగమాగం కుట్టు లేకుండా నీట్గా ఉంది బ్లౌజ్ అనేది. చూడడానికి నీట్గా ఉండాలి. మళ్ళీ వాళ్ళు వేసుకుంటే ఫిట్టింగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ నేను ఇప్పుడు హెమ్మింగ్కి ఇవ్వడం కోసం మార్కింగ్ అయితే వెంటనే చేసిస్తున్నానండి. హుక్స్ కాజా పట్టి కోసం మార్క్ చేసి ఇస్తే హెమ్మింగ్ చేసేవాళ్ళు హెమ్మింగ్ చేస్తారనమాట. సో ఇంతే బ్లౌజులు కుట్టుకోవడం అయితే మాత్రం మీకు అర్థమైందా అనుకుంటున్నాను నేను చెప్పిన మెథడ్ అయితే. మళ్ళీ ఏమైనా డౌట్స్ని మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి. డౌట్స్ లేకుండానే చెప్పాను నేను, కాకపోతే ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకైతే మన ఛానల్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఎలా కుట్టుకోవాలి ఏంటిది అనేది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసారు కదా, నేను మీకు ఎంత ఈజీ ప్రాసెస్లో చెప్పాను, ఎలా కుట్టుకుంటే ఏ విధంగా కుట్టుకుంటే బ్లౌజ్ అనేది బోటిక్ స్టైల్లో ఉంటుందో. సో ఇలా కుట్టుకున్నారంటే మీకు స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు ఒకవేళ కటింగ్ ప్రాసెస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కటింగ్ ప్రాసెస్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ కస్టమర్ది నేను కుట్టిన బ్లౌజ్ అయితే అది కదా. సో అంతకు ముందుకి ఈ బ్లౌజులన్నీ కుట్టేసి పెట్టుకున్నానండి. కొన్నేమో ఆ బ్లౌజ్ కుట్టిన తర్వాత కుట్టాను అనమాట. ఇలా అన్ని బ్లౌజులకైతే పైపింగ్ చేసేసుకున్నాను. ఒకేసారి నాకు బల్క్లో ఇస్తారండి, ఒక 10, 15, 7, 8 ఇలా ఇస్తారు బ్లౌజులు అయితే. సో ఇది వాళ్ళ సిస్టర్ది, ఇది కూడా కుట్టేసేయాలి. సో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.